ముద్రగడ పద్మనాభంను చూసేందుకు ఆయన కూతురు క్రాంతి కాకినాడ మెడికవర్ ఆసుపత్రికి వచ్చారు. అదే సమయంలో ముద్రగడకు డయాలసిస్ చేస్తుండటంతో అరగంట పాటు వెయిట్ చేశారు. తర్వాత హాస్పిటల్ సిబ్బంది అనుమతితో ముద్రగడ వద్దకు వెళ్లి పలకరించారు. తన తండ్రి ముద్రగడకు క్యాన్సర్ ఉంటే వీళ్ళు డయాలసిస్ ట్రీట్మెంట్ చేస్తారంటని ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి ముద్రగడకు సరైన ట్రీట్మెంట్ అందడం లేదని తెలిపారు. ప్రతి గంటకు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తామని హాస్పిటల్ డాక్టర్స్ తెలిపారు. తన తండ్రిని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు షిఫ్ట్ చేయాలని క్రాంతి కోరారు.
షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయంట, నన్ను లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. గట్టిగా గొడవ చేస్తే పంపించారు. ఒక్క నిమిషం, జస్ట్ వన్ మినిట్ అంతే. నేను వెళ్ళింది లోపలికి, తలుపులు వేసేసారు, ఆ నర్సులతో ఆపించేశారు. ఇంకంతకన్నా నేనేం చెప్పలేనండి. హెల్త్ బులెటిన్ మాత్రం విడుదల చేయాలండి డాక్టర్స్. వీళ్ళు చెప్తే మానేస్తుంటే ఏంటండి అర్థం ఏంటది? డయాలసిస్ జరుగుతుందండి, ఆయనకి ఉన్నదే ఒకటి, చేస్తుంది ఒకటి. ఆయనకున్న క్యాన్సర్ది క్యాన్సర్ది వదిలేసి మిగిలిన పక్కన వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్కి చేస్తున్నారు. పట్టుకున్నానని చెయ్యి, అదే కదా స్పర్శ ఆయనకి తెలిసింది నేను వచ్చానని. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏమీ తెలియట్లేదండి, షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయంట, నన్ను లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు.